There are four characteristics. మీరు కూడా జ్ఞాపకం పెట్టుకోండి. We'll talk about this. Hard work, discipline, character, adjustability. These are the four characters each and everyone must imbibe in yourself to be successful in your career. మా ఫాదర్ ఈ ఫోర్ క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి: hard work, character, discipline and then adjustability. ఈ క్యారెక్టరిస్టిక్స్తోని ఫాదరు, మీరు బిలీవ్ చేస్తారో లేరో, he wrote 35 books on public relations, journalism and communication. 35 book. శాలిగౌరారం నుంచి హైదరాబాద్కి వచ్చడానికి పైసలు లేకున్నా చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టుకొని హైదరాబాద్కి వచ్చి కష్టపడి ఈ ఫోర్ క్యారెక్టరిస్టిక్స్ పెట్టుకొని నాకు లెటర్స్ రాసే. ఆ రోజుల్లో ఎప్పుడు నేను 1986లో, ఆ రోజుల్లో ఈమెయిల్స్, ఫోన్స్ కూడా చాలా తక్కువ. అప్పుడు మనం అందరం అప్పుడు we used to write letters. మా ఫాదర్ నేను అమెరికాలో ఉన్నప్పుడు he used to write letters to me, "Ramesh, you must work hard and your character must be really good and then you must be disciplined and then adjustability." మీరందరూ కూడా ఎంత తెలివి ఉన్నా కానీ, ఎంత టాలెంట్ ఉన్నా కానీ, అడ్జస్టబిలిటీ ఒక ఫ్యాక్టర్ లేకుంటే it will be very difficult for us to be successful. Father five chief ministers దగ్గర he was the press secretary. ఐదు చీఫ్ మినిస్టర్లు ప్రెస్ సెక్రటరీ ఉండాలంటే ఆ అడ్జస్టబిలిటీ క్యారెక్టర్ లేని అక్కడ పని చేయడం చాలా కష్టం. మదర్, అమ్మ శల్పనాపులో పుట్టింది. వాళ్ళ పేరెంట్స్ కూడా they wanted to educate her. Mother was also very interested in higher education. కానీ ఆ శల్పనాపురంలో మంచి స్కూల్స్ లేకుండే ఆ రోజులలో. ఆలేరుకు పోయింది, స్కూలే లేదు, స్కూలే లేదు. ఇప్పుడు చెప్తా ఉన్నారు కదా, శల్పనాపురంలో స్కూల్ లేదు, కానీ చదవాలని చాలా ఇంట్రెస్ట్ ఉన్నది. ఆలేరుకి వెళ్ళినారు, అక్కడ సరిగ్గా లేకుండే. జనగాం పోయింది, అక్కడ కూడా సరిగ్గా లేకుండే.
ఆ తర్వాత భువనగిరికి వెళ్ళినాను. అక్కడ కూడా సరిగ్గా లేకుండే. వాళ్ళ ఫాదర్ ఏమన్నా ఇది ఏం సరిగ్గా లేదనేసి టీచర్ని ఇంటికి తెప్పించి కొన్ని రోజులు చదివి పెట్టించినారు. అది కూడా సరిగ్గా లేదనేసి ఫైనల్గా అమ్మ కూడా she went to Hyderabad, Madapati Hanumantharao high స్కూల్లో అక్కడ గ్రాడ్యుయేట్ అయింది. అక్కడనే మా ఫాదర్ని they met, they got married. అక్కడ మ్యారేజ్ అయిపోయింది. అమ్మ ఒక సిగ్నిఫికెన్స్ ఏంటంటే, she was very good in her studies, but she sacrificed everything. She sacrificed everything for the sake of the family. ఆమె టాలెంటెడ్ సితార్ ప్లేయర్ ఉండేది ఆమె. She sacrificed her education, she sacrificed her interest in playing sitar. She sacrificed everything for the sake of my father, for the sake of the children's education. She was very hard working. ఇవాళ మా ఫాదరు అంత మీదకి వచ్చి అంత పేరు వచ్చిందంటే this is all because of my mother. ఇప్పుడు మేము కూడా ఈ పొజిషన్లో ఉన్నాము, అంత చేసినామంటే it is all because of my mother. ఇప్పుడు నేను ఫాదరు మదరు స్టోరీ చెప్పినాను.